తెలంగాణ ఉద్యమంలో తనకి ముఖ్యమంత్రి పదవి వచ్చినా నాకు ముఖ్యమంత్రి పదవి కంటే తెలంగాణ రాష్ట్రమే ముఖ్యం అని చెప్పేసి త్యాగం చేసిన మహనీయుడు మన జానారెడ్డి గారి తనయులు అన్న రఘువీరన్న గారిని మనం భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముందుగా నేను నా మాదిగ జాతికి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. మాదిగలని పది సంవత్సరాలు దళిత ముఖ్యమంత్రి పేరుతో, అదేవిధంగా ఒక మాదిగ డిప్యూటీ సీఎంని అర్ధాంతరంగా బర్తరఫ్ చేసినటువంటి దుర్మార్గపు బీఆర్ఎస్ కేసీఆర్ నియంతృత్వ కుటుంబ పాలన నుంచి మాదిగలు ఏ విధంగానైతే అసెంబ్లీ ఎన్నికల్లో భూస్థాపితం చేసిరో, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా మాదిగలను వంచినటువంటి బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా వంద రోజుల్లో వర్గీకరణ చేస్తానని చెప్పేసి పది సంవత్సరాలలో కూడా చేయకుండా నేటికి మోసం చేస్తూ అదే ఒక నాయకుడిని అడ్డం పెట్టుకొని మాదిగలంతా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఆ నాయకునికి మాదిగ జాతి మొత్తం బుద్ధి చెప్పి దామరచర్ల మండలంలో అత్యధికంగా మాదిగలకు ఆదరణగా నిలిచినటువంటి పెద్ద ఆయన మన జానారెడ్డి గారికి మనం అండగా నిలబడి మాదిగలు మొత్తం మూకుమ్మడిగా మన రఘువీరన్నకి ఓట్లు వేయవలసిందిగా మీకు చేతులు జోడించి భవిష్యత్తులో ఈ ఐదు సంవత్సరాలు అన్న మనకి అండగా ఉంటాడు. సార్ ఎలా ఉన్నాడో రఘువీరన్న కూడా మన జాతికి అండగా ఉంటాడని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.